దేవుళ్ళతో మాట్లాడతా, చనిపోయిన శవాన్ని కూడా లేపుతానంటున్నాడు శివశక్తి rowdy rakesh. ఇక అతను చెప్పిన ఆశ్చర్యకరమైన విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. rowdy rakesh అనేది చాలా మందికి తెలియని వ్యక్తి పేరు. కానీ అతను తన ఆశ్చర్యకరమైన శక్తుల గురించి చెప్పిన విషయాలు అనేక మందిని ఆలోచనలో పడేశాయి. అతను తపస్సు సాధన ద్వారా దేవుళ్ళతో మాట్లాడగలరని, శవాలను తిరిగి లేపగలరని చెప్పిన విషయాలు ఎన్నో వివాదాలను, ఆసక్తులను కలిగించాయి. ఇక rowdy rakesh చెప్పిన శివశక్తి మరియు అతని ఆధ్యాత్మిక ప్రయాణం గురించి తెలుసుకోవడం నిజంగా ఒక గొప్ప అనుభవం. ఇంతకీ శివశక్తి అంటే ఏమిటి? ఇక rowdy rakesh తన శక్తిని శివశక్తి అని పిలుస్తారు. ఆయన చెప్పినట్లు శివశక్తి అనేది సర్వశక్తివంతమైన ఒక శక్తి. ఇది జగతిని సృష్టించేది, పోషించేది మరియు నాశనం చేసేది కూడా. ఇక శివుడి సాధన ద్వారా లేదా శివుని ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టి ఈ శక్తిని మనం పొందగలమని rowdy rakesh నమ్ముతారు. శివశక్తి అనేది కేవలం శరీరంలో కాకుండా ఆత్మలో, మనస్సులో మరియు ప్రపంచమంతటా విస్తరించి ఉన్నదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ శక్తి ప్రతి జీవిలో ఉంటుంది, కానీ దీన్ని గ్రహించడానికి ఒక ప్రత్యేక సాధన అవసరం. ఇక దేవుళ్ళతో మాట్లాడడం ఆధ్యాత్మిక సాధన లేదా కల్పన? rowdy rakesh అనేక సందర్భాల్లో దేవతలతో ప్రత్యక్షంగా మాట్లాడగలిగినట్లు చెప్పాడు. అతను శివునితో, ఇతర దేవతలతో నేరుగా సంభాషణలు జరిపాడని చెప్పాడు. ఈ ప్రక్రియ సాధారణంగా సులభమైనది కాదు. దీని వెనుక ఉన్న కారణం అతని దీర్ఘకాలిక తపస్సు మరియు ధ్యాన సాధనని ఆయన వెల్లడించారు. ఇక rowdy rakesh చెప్పినట్లు తపస్సు వలన మన శరీరంలోని మరియు మనస్సులోని శక్తులు ఉత్తేజింపబడతాయి. ఈ శక్తి వలన మనం దేవతలతో సంభాషించగల సామర్థ్యాన్ని పొందగలము. ఇది ఒక సాధారణ వ్యక్తికి దూరమైన అనుభవం, కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికి సాధ్యమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. శవాలను లేపగల శక్తి. ఇక rowdy rakesh చెప్పిన మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే చనిపోయిన శవాలను తిరిగి లేపడం. ఆయన అభిప్రాయం ప్రకారం శివుని ఆధ్యాత్మిక మార్గంలో మునిగిపోతే లేదా శివశక్తిని పూర్తిగా జీర్ణించుకుంటే మనం చనిపోయిన వారిని కూడా తిరిగి జీవితం ఇచ్చే శక్తిని పొందగలమని నమ్మకం. అయితే ఇది కేవలం శక్తితోనే కాదు, పరమాత్మతో, దేవతల అనుగ్రహంతో కూడా సాధ్యమవుతుందని ఆయన చెప్పారు. చనిపోయిన శరీరాన్ని తిరిగి జీవం పోయడం అనేది సాధారణ మనిషికి అసాధ్యమైన పనే. కానీ ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకున్న వారు దేనిని చేయగలరని ఆయన అభిప్రాయపడ్డారు.
శివుని ఆధ్యాత్మికతలో రహస్యాలు. rowdy rakesh తన శక్తిని శివుని సాధన ద్వారా పొందినట్లు చెబుతాడు. శివుడు యోగీశ్వరుడు. ఆయనను సక్రమంగా ఆరాధిస్తే లేదా ఆయన మార్గాన్ని అనుసరిస్తే మనం అనేక రహస్యాలను తెలుసుకోవచ్చని rowdy rakesh నమ్మకం. శివుని ఆధ్యాత్మికత అనేది ఒక అంతర్ధానం. ఇది సాధారణ ధార్మిక పద్ధతులతో కాస్త భిన్నంగా ఉంటుంది. శివుని ఆరాధనలో తపస్సు, ధ్యానం మరియు యోగ సాధన ముఖ్యమైనవి. rowdy rakesh తన జీవితంలో చాలా సంవత్సరాలు శివుని ఆధ్యాత్మిక మార్గంలో గడిపి తనలో ఉన్న శక్తిని ఉత్తేజింప చేశాడు. శివుడితో సంభాషణలు. ఇక rowdy rakesh శివుడితో తన అనుభవాలను కూడా పంచుకున్నాడు. ఆయన చెప్పినట్లుగా శివుడు కేవలం ఆరాధన కోసం మాత్రమే కాదు, ఆయనతో సంభాషించడం సాధ్యమని అన్నారు. తపస్సు, ధ్యానం మరియు యోగ సాధన వలన మనం శివుని శక్తిని అనుభవించగలం. ఆయన అనుభవంలో శివుడు ఒక మార్గదర్శి, ఒక గురువు, ఒక అనుసరణీయుడు. శివునితో నేరుగా మాట్లాడడం అంటే కేవలం మానసికంగా దేవుడిని ఆలోచించడం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవం, ఒక ప్రత్యక్ష అనుభూతి. శివుడు మన కష్టాలను, మన లోతైన ప్రశ్నలను అర్థం చేసుకొని వాటికి సమాధానాలు కూడా ఇస్తాడని rowdy rakesh చెప్తున్నాడు. ఇక rowdy rakesh తన శక్తిని శక్తి సిద్ధాంతం ద్వారా వివరించాడు. ఆయన ప్రకారం ప్రతి జీవిలో శక్తి ఉంది, కానీ దీన్ని ఎలా ఉపయోగించాలో మనం నేర్చుకోలేకపోతున్నాము. ఈ శక్తి అనేది శివుని శక్తి యొక్క ఒక భాగం. శివుని ఆరాధన ద్వారా మనం ఈ శక్తిని ఉత్తేజించుకొని దాన్ని ఉపయోగించడానికి సిద్ధమవ్వాలి. ఈ శక్తిని ఉపయోగించి మనం అద్భుతమైన కర్మలను చేయగలం. చనిపోయిన వారిని తిరిగి జీవితం ఇవ్వడం, ఇతరుల ఆలోచనలను తెలుసుకోవడం మరియు భవిష్యత్తును పసిగట్టడం వంటి ఎన్నో కార్యాలను ఈ శక్తి ద్వారా సాధ్యమవుతుందని rowdy rakesh నమ్మకంగా చెబుతున్నాడు. ఇక rowdy rakesh తన ఆధ్యాత్మిక ప్రయాణంలో యోగా మరియు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను విపులంగా చెప్పాడు. యోగం మన శరీరాన్ని, మనస్సును మరియు ఆత్మను సమన్వయం చేస్తుంది. యోగ సాధన వలన మన శరీరంలోని శక్తులు మేల్కొంటాయి. ధ్యానం వలన మనస్సు శాంతించిపోతుంది. ఈ శాంతి వలన మనం దేవతల శక్తిని మనలోకి ఆహ్వానించగలము. శివుని ఆరాధనలో యోగం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. శివుడు స్వయంగా యోగీశ్వరుడు. ఆయనను అనుసరించాలంటే యోగ సాధన తప్పనిసరి. rowdy rakesh తన శక్తిని యోగ సాధన ద్వారా పొందాడని చెబుతాడు. ఇక rowdy rakesh భవిష్యత్తును పసిగట్టగలిగిన శక్తిని కూడా తనలో కలిగి ఉన్నాడని చెబుతాడు. అతను అనేక సందర్భాల్లో భవిష్యత్తులో జరిగే విషయాలను కూడా పసిగట్టాడని చెప్పుకుంటాడు. ఇది కూడా శివుని శక్తి వలన సాధ్యమవుతుందని ఆయన నమ్మకం. భవిష్యత్తును తెలుసుకోవడం అంటే కేవలం ఏదో ఊహించడం కాదు, అది ఒక ఆధ్యాత్మిక శక్తి. ఈ శక్తిని పునర్జన్మలు, తపస్సు మరియు దేవతల అనుగ్రహం ద్వారా పొందవచ్చని rowdy rakesh అభిప్రాయపడ్డాడు.
rowdy rakesh చెప్పిన ఈ శక్తి గురించి అనేక మంది సందేహించారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పిన విషయాలు నిజమని కొందరు నమ్మారు. ఆయన శక్తి అనుభవాలను వివరిస్తూ దేవతల అనుగ్రహంతో ఎలాంటి అద్భుతాలు సాధ్యమవుతాయో తన అనుభవాలను పంచుకున్నాడు. ఇక ఆయన చెప్పిన శక్తి సిద్ధాంతం మరియు ఆధ్యాత్మిక అనుభవాలు అనేక మంది యోగ సాధకులు, ఆధ్యాత్మిక ఆరాధకులపై ప్రభావం చూపించాయి. ఇక rowdy rakesh తన జీవితాన్ని పూర్తిగా శివుని మార్గంలో అర్పించాడు. శివుడు యోగం, తపస్సు మరియు ఆధ్యాత్మిక సాధనలకు ఒక మార్గదర్శి. ఈ మార్గంలో ప్రయాణించినప్పుడే మనం శివుని శక్తిని చూడగలుగుతాము. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.